అందరికీ నమస్కారం శైలజ స్టోరీస్కి స్వాగతం పూర్ణిమ గారి రచన అమ్మ ఒడి చిట్టి పాపని జాగ్రత్తగా చూసుకుంటావు కదూ అమ్మ ఉలిక్కి పడి లేచాను అమ్మ గొంతు ఇంకా వినపడుతున్నట్టే ఉంది ఎదురుగా ఫోటోలో నవ్వుతున్న అమ్మ అయితే ఇది కాలే అమ్మలేదు నాన్న రారు తలుచుకుంటే దుఃఖం గుండెల్లోంచి తన్నుకు వచ్చింది ఒక్కసారి కాలం వారం రోజులు వెనక్కి వెళితే ఎంత బాగుండునో అమ్మా నాన్నల్ని బయటికి వెళ్ళనివ్వకపోతే యాక్సిడెంట్లో వాళ్ళు చనిపోరు కదా తలుచుకుంటే దుఃఖం ఆగట్లేదు నా వెక్కిళ్ళ శబ్దానికి కాబోలు చిట్టిపాప లేచింది అక్క ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు ఏం లేదు నువ్వు పడుకో నువ్వేడిస్తే నాకు భయంగా ఉంది చిట్టిపాప ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టింది చిత్రంగా మొదటిసారి చిట్టిపాప మీద నాకు కోపం రాలేదు లేదమ్మా భయపడకు నేనున్నాగా పడుకో చిట్టిపాపను పడుకోబెట్టి జోగొట్టాను రెండు నిమిషాల్లో నిద్రలోకి జారుకుంది నేను పడుకుంటూ అమ్మ ఫోటోకేసి చూశాను అమ్మ మొహం సంతృప్తిగా ఉన్నట్టు అనిపించింది నాకు చిన్నప్పటి నుంచి చిట్టిపాప అంటే నాకున్న ఫీలింగ్ ఏంటో నాకే తెలియదు వయసు ఎదిగినా మనసు ఎదగని పసిపాప తను నాకన్నా ఆరేళ్ళు పెద్దదైన చిట్టిపాప అసలు పేరు శిల్ప కానీ తన పేరుతో ఎవ్వరూ పిలవం నేను సెకండ్ స్టాండర్డ్ చదువుతున్నప్పుడు ఎదిరింటి చిన్ని పాప నన్ను అక్కాను పిలవటం చూసి తను కూడా నన్ను అక్కాను పిలవటం మొదలుపెట్టింది మొదట్లో అది నన్ను అక్క అనటం ఏమిటని ఎడిచేదాన్ని ఆ రోజు అమ్మ చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తే చిట్టిపాప వయసులో పెద్దది కావచ్చు కానీ అది ఎప్పటికీ నీకన్నా చిన్నపిల్లేనమ్మా భగవంతుడు తనని ఎప్పటికీ చంటిపాపగానే ఉంచాడు అది నిన్ను అక్క అని పిలిచినా తప్పులేదు మానసికంగా దానికన్నా నువ్వెప్పుడూ పెద్దదానివే దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది ఆ రోజు దాకా చిట్టిపాప నార్మల్ మనిషి కాదని నిజానికి నాకు తెలియదు అయితే ఏడుస్తున్న నన్ను ఒరడించటం మానేసి చిట్టిపాపనే అమ్మ సపోర్ట్ చేయటం నా పసి మనసుకి నచ్చలేదు ఊహ తెలుస్తున్న కొద్ది ఇంట్లో చిట్టుపాప లాంటి మనిషి ఉండటం ఎంత ఇబ్బందో అనుభవపూర్వకంగా తెలిసింది నా ఫ్రెండ్స్ మీ అక్క పిచ్చిదేట కదా అన్నప్పుడల్లా ఎంతో బాధ కలిగేది అందుకే తర్వాత తర్వాత ఎవరిని ఇంటికి పిలిచేదాన్ని కాదు వాళ్ళు ఇంటికి వస్తామన్నా ఏదో ఒక సాగు చెప్పి తప్పించుకునేదాన్ని అందరి బర్త్డే పార్టీలకి వెళుతున్నప్పుడు నాకు కూడా నా బర్త్డే జరుపుకోవాలని ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి పార్టీ ఇవ్వాలని మనసులో ఎంతో కోరిక కలిగిన చిట్టిపాప గుర్తుకు వచ్చి ఆగిపోయేదాన్ని దీనికి అంతటికీ కారణం చిట్టిపాపే కదా అని చిరాకు కలిగేది చిట్టిపాప మీద నా కోపానికి ఇంకో కారణం అమ్మ అమ్మ ఎంతసేపు చిట్టిపాప ధ్యాసలోనే ఉండేది నాకు దక్కాల్సిన ప్రేమ తన వల్ల నాకు ఎప్పుడూ దక్కలేదని అనిపిస్తుంటుంది అమ్మ చిట్టిపాపను వదిలి ఎక్కడికి వచ్చేది కాదు అందరిలాగే అమ్మా నాన్నలతో కలిసి సినిమాలకి షికార్లకి బయటికి తిరగాలనే నా కోరిక ఎప్పుడూ తీరలేదు ఎక్కడికి వెళ్ళాలన్నా నాన్న తీసుకువెళ్ళేవారు కానీ నాకు అమ్మ కూడా వెంట రావాలని చాలా అనిపించేది స్కూల్ డే ఫంక్షన్కి పేరెంట్స్ మీటింగులకి కూడా రాకపోవటంతో అందరూ అమ్మ గురించి అడిగేవాళ్ళు అయితే నాకు అమ్మని చూస్తే చాలా జాలేసేది పాపం తనకు పొద్దున లేచినప్పటి నుంచి చిట్టి పాపతోనే సరిపోయేది చిట్టి పాప మానసిక ఎదుగుదల రెండు మూడు సంవత్సరాల దగ్గరే ఆగిపోయింది చంటిపాపకు చేసినట్లు అన్ని పనులు చేయవలసి వచ్చేది స్నానం చేయించటం బట్టలు వేయటం భోజనం తినిపించటం అన్ని పనులు అమ్మే చేసేది ఒక ఆయాన్ని పెట్టుకోమని నాన్న ఎంత చెప్పినా వినేది కాదు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు వేటికి అమ్మ రావటానికి కుదిరేది కాదు ఇంట్లో ఈ పరిస్థితి నాకు చాలా విసుగు కలిగించేది ఒకసారి అమ్మతో ఈ విషయమై పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది ఆ రోజు ఇంకా బాగా గుర్తే ఇంటర్మీడియట్లో కాలేజీ టాపర్గా వచ్చానని తెలిసి ఎంతో హ్యాపీగా ఇంటికి వచ్చాను పేపర్లో మా కాలేజీ వాళ్ళు నా ఫోటో కూడా వేయించారు కాలేజీలో పేపర్ చూసి ఇంటికి పరుగు పరుగున వచ్చాను వస్తూనే అమ్మ సంతోషంగా ఎదురొచ్చింది అమ్మ మొహంలో అంత సంతోషం నేను ఎప్పుడూ చూడలేదు అమ్మకు ఆల్రెడీ ఈ విషయం తెలిసిపోయిందన్నమాట అమ్మ అంటూ నోరు లేపే అమ్మ నా నోట్లో స్వీట్ కుక్కింది నీకు గుడ్ న్యూస్ తెలుసా చిట్టి పాప ఆ ఆలు తప్పు లేకుండా రాయటం నేర్చుకుంది ఈరోజు అచ్చులన్నీ రాసేసింది అమ్మ మొహంలో ఎవరెస్ట్ ఎక్కినంత సంతోషం మంచిది చాలా బాగుంది పేపర్లో ఫోటో వేయిద్దాం ఇరవై రెండేళ్లకే ఆ ఆలు నేర్చుకున్న చిట్టి పాప అని నా గొంతులో ఆపుకోలేని ఉక్రోషం ధ్వనించింది ఆ మాటలకి అమ్మ చాలా బాధపడింది ఏంటి ఆ మాటలు ఏడాది నుండి కష్టపడి నేర్పిస్తున్న ఈ రోజుకి రాయగలిగింది మన అమ్మాయి గురించి మనం సంతోషపడటం కూడా తప్పేనా నీ అక్క గురించి నువ్వు ఇలాగైనా మాట్లాడేది అమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి తన కన్నీళ్లు చూసి ఇక మాట్లాడకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను నాకు దుఃఖం పొంగుకొచ్చింది అది ఉక్రోషమో బాధో నాకు ఇప్పటికీ తెలియలేదు అమ్మ నెమ్మదిగా వచ్చి నా పక్కన కూర్చుంది నన్ను తన ఒడిలో పడుకోబెట్టుకుంది ఏమైందిరా తల్లి ఇవాళ ఎందుకలా ఉన్నావు ఇవాళ నా రిజల్ట్ వచ్చాయి నేను కాలేజీ ఫస్ట్ వచ్చాను కానీ నువ్వు కనీసం నా రిజల్ట్ గురించి అడగను కూడా లేదు నీకెప్పుడు చిట్టి పాప ధ్యాసే అది ఏం చేసినా నీకు అపురూపమే నాకొక్కసారి అనుమానం వస్తుందమ్మా నేను అసలు నీ కూతుర్నేనా అని ఎన్నాళ్ళ నుంచో నా మనసులో పేరుకుపోయిన అక్కసంతా బయటకు వచ్చింది అమ్మ మౌనంగా నా తలని మరుతూ వింటుంది అయినా నీ గురించి నువ్వెప్పుడైనా ఆలోచించుకున్నావా నీ జీవితంలో ఏం కోల్పోతున్నావో నీకు తెలుసా నువ్వు సరదాగా బయటకు వచ్చి ఎన్నేళ్ళు అయింది బంధువులని నీ ఫ్రెండ్స్ని కలుసుకొని ఎన్ని రోజులైంది ఎప్పుడు ఇల్లు చిట్టిపాపే లోకం నేను చాలాసార్లు చెప్పాను చిట్టిపాప లాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన హోములు ఉంటాయి అందులో దాన్ని జాయిన్ చెయ్యి అని విన్నావా నా బాధ నా గురించి కాదమ్మా నువ్వు నాన్న కూడా సంతోషంగా ఉండాలని నా మనసులో ఉన్న బాధంతా బయటకు చెప్పేసరికి నా మనసు తేలికపడింది అయిపోయిందా ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉందా అమ్మ నవ్వింది నీకు జోగ్గా ఉందా లేదురా నువ్వు మాట్లాడుతుంటే వినాలనుంది నా గురించి ఇంతగా ఆలోచించే కూతురు ఉందని గర్వంగా ఉంది కానీ నా జీవితాన్ని ఏదో కోల్పోయానని నేను అనుకోవటం లేదు నీకు తెలుసు చిట్టిపాప ఎప్పటికీ చంటిపాపేనని చంటిపాపని సాకటంలో తల్లికి ఆనందం ఉంటుంది నేనంత అలసిపోయినా దాని స్వచ్ఛమైన నవ్వు అమాయకమైన చూపు నిష్కల్మషమైన ప్రేమ నా అలసటని మురిపిస్తాయి ఏ జన్మ కర్మఫలము దాన్ని దేవుడు అలా పుట్టించాడు పాపం దానికి విడిగా ఏం ఉంటాయమ్మా బంగారం నగలు కార్లు మేడలు ఏమీ అక్కర్లేదు షాపింగ్లు హాలిడే ట్రిప్పులు తీసుకువెళ్ళినా తనకి తెలియదు ఓ చిన్న చాక్లెట్ ఇస్తే సంతోషం అబ్బో అని మెచ్చుకొని పెట్టుకుంటే దాని మొహం పువ్వులాగా వికసిస్తుంది ఆ సంతోషం దాని మొహంలో చూస్తే నా శ్రమంతా మర్చిపోగలను నీ రిజల్ట్ గురించి అడగనే లేదన్నావు నీకు కాలేజీ ఫస్ట్ గ్యారంటీ అని నా నమ్మకం నిన్ను అడగాల్సిన అవసరం ఉందని కూడా నాకు అనిపించలేదు కానీ నువ్వు మా గురించి ఇంత ఆలోచిస్తున్నావని మాత్రం ఇప్పుడే తెలిసింది నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను అమ్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి ఆ రోజు అనవసరంగా అమ్మతో గొడవ పడినందుకు నాకు చాలా బాధ కలిగింది ఆ తర్వాత ఇంజనీరింగ్ కోసం హాస్టల్లో చేరడం క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చదువు అవుతూనే బెంగళూరులో జాయిన్ అవ్వటం జరిగింది ఎప్పుడైనా హాలిడేస్లో ఇంటికి వెళ్ళటం తప్ప ఈ ఐదారేళ్ల నుండి నాకు విడిగా ఒక జీవితం ఏర్పడింది నాన్నగారు రిటైర్ అయి మా సొంత ఊరికి షిఫ్ట్ అయిపోయారు అక్కడ మా బంధువైన జగదాంబ పిన్నిని కూడా వాళ్లతోనే ఉంచుకున్నారు తనకు ఎవరూ లేరు చిట్టిపాప ఆలనా పాలన తనకి అవ్వటంతో అమ్మకు కొంచెం సౌకర్యంగా ఉండేది అనుకోకుండా నా పెళ్లి సెటిల్ అవ్వటంతో అమ్మ నాన్న నా దగ్గరికి రావాల్సి వచ్చింది నా కోలిగ్ చైతన్య మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చాడు నాకు ఏ అభ్యంతరమూ కనిపించలేదు వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడటానికి అమ్మ నాన్న వచ్చారు నెల రోజుల తర్వాత ముహూర్తం కూడా కుదిరింది అమ్మ మొదటిసారిగా చిట్టిపాపను వదిలి బయటకు వచ్చింది మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసుకొని రెండు రోజులలో వెళ్ళిపోదామనుకున్న వాళ్ళని నేనే బలవంతంగా వారం రోజులు ఉంచేశాను వాళ్ళకి మైసూరు హంపి బెంగళూరులో చూడాల్సినవన్నీ చూపించాను అమ్మ ఇన్నేళ్ల తర్వాత ఇంటి నుంచి బయటికి వచ్చి అన్నీ చూస్తుంటే నాకెంతో సంతోషం వేసిందో అయితే అమ్మ మాత్రం చిట్టిపాపను తలుస్తూనే ఉండేది రోజు పొద్దున్న సాయంత్రం పిన్నికి ఫోన్ చేసి చిట్టిపాప గురించి కనుక్కుంటూనే ఉండేది వారం తర్వాత మాత్రం ఇక అమ్మ వాళ్ళు వెళ్ళిపోతామని ముండికేశారు ఇక తప్పదని మర్నాటికి రిజర్వేషన్ చేయించాను ఆ రోజు రాత్రి చివరిసారిగా అమ్మఒడిలో పడుకున్నాను అప్పుడు కూడా అడిగాను అమ్మ ఇంకో నాలుగు రోజులు ఉండవచ్చు కదా ఊటీ కూడా వెళ్ళొద్దాం తర్వాత వెళ్ళొచ్చు లేదు శ్వేత ఇప్పటికీ చిట్టిపాపను వదిలి వారం అయింది ఇంతవరకు ఎప్పుడూ తను నన్ను వదిలి ఉండలేదు అది బెంగపెట్టుకుంటుంది అయినా పెళ్లి కూడా నెల రోజుల్లో ఉంది పెళ్లి పనులు మొదలు పెట్టుకోవాలి కదా అమ్మ ఇప్పుడే చెప్తున్నాను పిన్ని దగ్గర చిట్టిపాపకు కాస్త అలవాటైంది కనుక నువ్వు నాన్న ఆరు నెలలకోసారైనా ఇక్కడికి రావాలి ఇప్పుడైనా నువ్వు కొంచెం రిలాక్స్ అవ్వాలి ఆరోగ్యంగా ఉన్నప్పుడే కాస్త బయట ప్రపంచం చూడాలి నేను చెప్తుంటే అమ్మ నవ్వింది అలాగే తల్లి చూద్దాంలే అన్నట్టు రేపు పొద్దున్నే షాపింగ్కి వెళ్దాం చిట్టిపాపకు ఏమైనా బొమ్మలు బట్టలు కొనాలి నేను వెళ్ళేసరికి ఖచ్చితంగా అలిగి కూర్చుంటుంది అవన్నీ చూస్తే కాస్త ముఖం వికసిస్తుంది ఎప్పుడూ దాన్ని జాసే కొంచెం కినుకుగా అనిపించింది రేపు మార్నింగ్ ఆఫీసులో నాకు కొంచెం పనుందమ్మా మీ ఇద్దరూ షాపింగ్కి వెళ్ళి వచ్చేయండి నేను లంచ్ టైంకి వచ్చేస్తాను మూడు గంటలకే ట్రైన్ లంచ్ అవ్వగానే స్టేషన్కి బయలుదేరదాం చాలా రాత్రి అయింది ఇక పడుకో అమ్మ జో కొడుతుంటే నిధ్రలోకి జారుకున్నాను మర్నాడు ఆఫీసుల పర్మిషన్ తీసుకొని బయలుదేరుతుండగా ఫోన్ అమ్మ వాళ్ళ ట్యాక్సీకి యాక్సిడెంట్ అయింది వెంటనే అపోలోకి రమ్మని నాకు షాక్తో మెదడు ముద్దుబారిపోయింది చైతన్య నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు నేను వెళ్ళేసరికి నాన్న ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోయారు ఒళ్ళంతా కట్లతో కళ్ళలో ప్రాణాలతో అమ్మ నా కోసమే ఎదురు చూస్తుంది అమ్మ నాకు దుఃఖంతో మాట రావటం లేదు శ్వేత నేను చెప్పేది విను వచ్చే వరకే ఉంటానా లేదా అని భయపడ్డాను అమ్మ నీకేం కాదు నా పరిస్థితి నాకు తెలుసమ్మా నా బెంగంతా చిట్టిపాప గురించే దానికి ఇక నుంచి అన్నీ నువ్వే ఇదివరకు అది నిన్ను అక్క అని అన్నందుకు ఏడ్చావు ఇక నుంచి నువ్వు దానికి అమ్మవి అమ్మ మాట్లాడలేక ఒక సెకను ఆగింది నాకు తెలుసు నాకు నువ్వెన్నో చెయ్యాలనుకున్నావు చిట్టి పాపను జాగ్రత్తగా చూసుకుంటాననే మాట ఇవ్వు అంతకన్నా నాకు ఇంకేమీ అక్కర్లేదు నేను తృప్తిగా కన్ను మోస్తాను అమ్మ కష్టం మీద చెయ్యి చాపింది అమ్మ చేతిలో చెయ్యి వేస్తుండగానే తన ప్రాణం పోయింది ఏడుపు కూడా రానంత డీప్ షాక్లో ఉండిపోయాను రెండు వారాలు గడిచిపోయాయి చిట్టిపాపను పిన్నిని నాతో పాటు బెంగళూరు తీసుకువచ్చేశాను కొత్త పరిసరాలు అమ్మా నాన్న లేకపోవడంతో చిట్టిపాప బాగా బెంగ పెట్టుకుంది నన్ను అసలు వదిలిపెట్టడం లేదు నాకు తెలియకుండానే దాని మీద కోపం కరిగిపోయింది చిట్టిపాప అచ్చం అమ్మ పోలికే అమ్మనే చూస్తున్నట్టు అనిపించింది నాకు అమ్మ అన్నట్టుగా దాని స్వచ్ఛమైన నవ్వు అమాయకమైన మొహం చూస్తుంటే నాకు తెలియకుండానే దాని మీద ప్రేమ కలుగుతుంది రేపటి నుంచి ఆఫీసులో జాయిన్ అవ్వాలి నేను అనుకున్న పని కూడా మొదలు పెట్టాలి చెప్పు చైతన్య ఏదో మాట్లాడాలన్నావు ఆఫీస్ నుండి బయలుదేరుతుండగా నాతో మాట్లాడాలని పార్కుకు తీసుకువచ్చాడు చైతన్య ఈ టాపిక్ మాట్లాడే టైం ఇది కాదని తెలుసు శ్వేత కానీ నాకు తప్పదు ఇవాళ మా బాస్ పిలిచి నేను నెక్స్ట్ మంత్ యుఎస్ వెళ్ళాలని చెప్పారు టూ ఇయర్స్ ప్రాజెక్టు మధ్యలో వెనక్కి రావటం కుదరకపోవచ్చు మామూలుగా అయితే మన మ్యారేజ్ ఇంకో టూ వీక్స్లో జరిగేది ఇప్పుడేం చేద్దామో నీతో మాట్లాడదామని ఈ విషయం నేనే నీతో మాట్లాడదామనుకుంటున్నా చైతన్య ప్రస్తుతం నాకు పెళ్ళే ఆలోచన లేదు మా ఊరిలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మేసి ఇక్కడ చిట్టిపాప లాంటి వాళ్ళ కోసం హోమ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను ప్రస్తుతం నా దృష్టంతా దానిమీదే ఆర్ యూ క్రేజీ అప్రయత్నంగా చైతన్య నోట్లోంచి వెలుబడింది నో ఐ యామ్ నాట్ అమ్మ వెళ్ళిపోతూ నేనున్నాననే ధైర్యంతో చిట్టిపాపను నాకు అప్పచెప్పింది ఒకవేళ అదే యాక్సిడెంట్లో నేను ఉంటే తన పరిస్థితి ఏమయ్యేది అందుకే ఎవరి మీద ఆధారపడకుండా తన బతుకు తన బతకటానికి శిక్షణ అవసరం అయితే చిట్టిపాపను నేనే జాగ్రత్తగా చూసుకుంటానని మాట ఇచ్చాను అందుకని నేనే ఒక హోమ్ స్టార్ట్ చే అందుకని నేనే ఒక హోమ్ స్టార్ట్ చేస్తే చిట్టిపాపతో పాటు తనలాంటి ఇంకొంతమందికి కొత్త జీవితం లభించవచ్చేమో చైతన్య మౌనంగా ఉండిపోయాడు ఈ ప్రపంచంలో సురక్షితమైన స్థలం ఏదో తెలుసా చైతన్య అమ్మఒడి అమ్మఒడి అంటే ఒక రక్షణ ఒక భరోసా అమ్మపోయే ముందు రోజు అమ్మఒడిలోనే నేను నిద్రపోయాను ఆ మాధుర్యం ఇప్పటికీ నా మనసులో పదిలంగా ఉంది చిట్టిపాపకి అమ్మా నాన్నలను నేనే దూరం చేశానని ఒక్కోసారి నాకు అనిపిస్తుంది నేనే కనుక వాళ్ళని ఇక్కడకు పిలవకపోతే తను హాయిగా ఉండేదేమో ఏదైనా చిట్టిపాపకు నేను ఏ లోటు రానివ్వను నా హోం పేరు కూడా నిర్ణయించుకున్నాను అమ్మఒడి నా కళ్ళ నుండి అప్రయత్నంగా నీళ్లు వస్తూనే ఉన్నాయి అందుకే చైతన్య నాకు ఇప్పట్లో పెళ్లి చేసుకునే ఆలోచననే లేదు పైనుంచి అమ్మ నన్ను చిట్టిపాపని చూసి సంతోషంగా ఉండాలనేదే నా ధ్యేయం ఇక నుంచైనా చిట్టి పాప శిల్పగా మారాలి ప్లీజ్ నువ్వు ఇంక నా గురించి ఆలోచించుకు నీ జీవితం గురించి నువ్వే ఒక నిర్ణయం తీసుకో నా దృష్టిలో మన జీవితాలు రెండు ఎప్పుడో కలిసిపోయాయి శ్వేత నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలన్నది కూడా మీ అమ్మగారి కోరికే అయితే నీకు కొంత టైం కావాలి నేను తిరిగొచ్చాకే మనం పెళ్లి చేసుకుందాం అమ్మఒడిని మన ఇద్దరం కలిసే చూసుకుందాం ఇది నీకు ఓకేనా చైతన్య అడిగాడు నన్ను అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికినందుకు సంతోషంతో చైతన్య భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాను మూసిన కనురెప్పల వెనుక అమ్మ కనిపించింది అమ్మ సంతృప్తిగా నవ్వుతుంది నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి థ్యాంక్ యూ